నమస్తే అభ్యర్థులారా, DSC preparation 2025కు స్వాగతం. మన ఛానల్ ద్వారా DSC అభ్యర్థుల కోసం అతి తక్కువ ధరకే మెథడ్స్ అండ్ కంటెంట్కు సంబంధించిన క్విక్ రివ్యూ నోట్స్ PDF రూపంలో అందించడం జరుగుతుంది. అయితే ఈరోజు మనం డిస్కస్ చేయబోయే సబ్జెక్ట్ PAE. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కంటిన్యూ చేయండి. ఎందుకంటే ప్రతి టాపిక్ కూడా DSC syllabus ప్రకారం వరుస క్రమంలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు వెంటనే తెలియాలి అంటే వాటిని మీరు ఫాలో అవ్వాలి. కాబట్టి ఖచ్చితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా సబ్జెక్ట్లోకి వెళ్దాం. మన సబ్జెక్ట్ ఈరోజు విద్యా దృక్పథాలు. ఈ సబ్జెక్ట్ మొత్తం చాలా హెవీగా ఉంది. ఎందుకంటే అవుట్ ఆఫ్ బిట్స్ వచ్చే అవకాశం ఈ సబ్జెక్ట్లో చాలా ఎక్కువ. కాబట్టి ఈ సబ్జెక్ట్లో పేపర్ 1A, 2A, 1B, 2B అని ఏ తేడా లేకుండా అందరికీ ఈ సబ్జెక్టుకు సంబంధించిన టాపిక్స్ ఉపయోగపడతాయి. కాబట్టి వాటి మీద పట్టు చాలా అవసరం. అందుకోసం ఈ విస్తృతమైన సబ్జెక్ట్ను వందల పేజీల నుంచి కుదించి 25 పేజెస్కు మార్చడం జరిగింది. ఈ 25 పేజెస్లో కూడా అకాడమీ బుక్స్ను రెఫర్ చేసి తయారు చేశాం. ఇంకా కొన్ని టాపిక్స్ ఇతర పుస్తకాల నుంచి సేకరించి రాశాం. ఈ నోట్స్ మొత్తం కూడా కొత్తగా చదివే వాళ్ళకంటే ఆల్రెడీ ఇంతకుముందే క్లాసెస్ విన్న వాళ్ళకి, కోచింగ్ పూర్తి చేసుకున్న వాళ్ళకి, కనీసం ఒక్కసారైనా రివిజన్ పూర్తి చేసుకున్న వారికి చాలా బాగా పనికొస్తుంది. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే
ఉపాధ్యాయ సాధికారత.
నెక్స్ట్ పాఠశాల రికార్డులు, రిజిస్టర్లకు సంబంధించి ఇదంతా దాదాపు 33 రిజిస్టర్లకు సంబంధించి క్లియర్ కట్గా మొత్తం నోట్స్ రాసాము. క్యుములేటివ్ రికార్డు లాస్ట్ది. తర్వాత ఉపాధ్యాయుల బాధ్యతలు, దానికి సంబంధించి విద్యా విషయక విధులు, తర్వాత తరగతి గది నిర్వహణ విధులు, తర్వాత ఇతర విధులు, తర్వాత ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తన నియమావళి దీని గురించి ఉంది. తర్వాత నెక్స్ట్ పేజ్లోకి వెళ్తే కనుక ఉపాధ్యాయ అభివృద్ధి విధానాలు, ప్రస్తుత స్థితి మరియు ఆచరణలు. ఇందులో ముఖ్యంగా వృత్తిపూర్వక ఉపాధ్యాయ విద్య మరియు శిక్షణ దీని గురించి ఉంది మొత్తం అంతా. వృత్తిపూర్వక ఉపాధ్యాయ విద్య ఆచరణలు దానికి సంబంధించి ఉంది. తర్వాత వృత్యంతర ఉపాధ్యాయ విద్యా శిక్షణ, స్వీయ నిర్దేశిత నిరంతర విద్య, సంస్థాగత అవకాశాల ద్వారా వృత్తిపరమైన అభివృద్ధి, తర్వాత వృత్తి విద్య ఉపాధ్యాయ విద్యా విధానాలు. ఇటువైపు చూసుకుంటే కనుక ఉపాధ్యాయ విద్యా లక్ష్యాలు, ఉపాధ్యాయుని అభివృద్ధి, ఉపాధ్యాయ శిక్షణ, ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ఇచ్చే సంస్థలు, వృత్యంతర శిక్షణ, వృత్యంతర విద్య అర్థం ఆవశ్యకత, ఇవన్నీ దీని గురించి ఉంది. తర్వాత నేను హెడ్లైన్స్ మాత్రమే చదువుతున్నాను. వృత్యంతర శిక్షణ కార్యక్రమంలో జరుగు లోపాలు, ఇదంతా దీని గురించి ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఉత్తమ ఉపాధ్యాయుడికి ఉండాల్సిన లక్షణాలు. దీనికి సంబంధించి శాస్త్రవేత్తలు ఉన్నారు. చర్యాత్మక పరిశోధనకు సంబంధించి వాటిని హైలైట్ చేశాము. తర్వాత నెక్స్ట్ జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి, ఇవన్నీ ఉపాధ్యాయ విద్యకు సంబంధించినటువంటివి. విద్యా సంస్థలు, పాఠశాల సముదాయం, మండల వనరుల కేంద్రం, జిల్లా విద్యా శిక్షణ సంస్థ, తర్వాత రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి, రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ, రాష్ట్ర వనరుల కేంద్రం, జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి, కేంద్రీయ విద్యా సాంకేతిక సంస్థ, తర్వాత ప్రాంతీయ విద్యా సంస్థ, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి, University of English and Foreign Languages, దీని అంతటి గురించి ఉంది.
ఇంతకు ముందే చెప్పినట్టు ఈ నోట్స్ అనేది ఒక్కసారైనా సిలబస్ కంప్లీట్ చేసిన ఎవరికైనా చాలా బాగా యూజ్ అవుతుంది. అందులోనూ కోచింగ్ కంప్లీట్ అయిన వారికి, స్టడీ హాల్లో చదువుకునే వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన నోట్స్ చాలా తక్కువ పేజెస్లోనే ఉంటుంది కాబట్టి ఎక్కడికైనా తీసుకెళ్ళి రివిజన్ చేసుకోవచ్చు. ఇంకా ఉద్యోగాలు చేస్తూ చదివే వారికి, ఇంటి పనులు చేస్తూ చదువుకునే వారికి, ఇలా అందరికీ తక్కువ టైంలో ఎక్కువ టాపిక్స్ కవర్ చేయాలి అని అనుకునే వారందరికీ కూడా ఈ నోట్స్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే ఈ నోట్స్ కావాలి అనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి పేమెంట్ చేసిన స్క్రీన్ షాటు, మీ పేరు, మీ మొబైల్ నెంబర్ను పంపించండి. ఆర్డర్స్ ఒకవేళ ఎక్కువగా ఉంటే కాస్త ఆలస్యమైనా కూడా మీరు పేమెంట్ చేసిన డేట్లోనే ఖచ్చితంగా మీ ఆర్డర్ ఫుల్ఫిల్ అయ్యేలా చూస్తాం. ఇదండి ఈరోజు టాపిక్. నెక్స్ట్ వీడియోలో మరొక యూనిట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.